Kanipaka Shri Varasiddhi Vinayaka Swamy దేవస్థానం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తామని ధర్మకర్తల మండలి సభ్యుడు డాక్టర్ బివి నరేష్ ప్రకటించారు. ఆదివారం పూతలపట్టు నియోజకవర్గ శాసనసభ్యులు మురళీమోహన్ అధ్యక్షతన నిర్వహించిన ధర్మకర్తల మండలి సభ్యులు ఆత్మీయ అభినందన సభలో ఆయన మాట్లాడారు. కుప్పం నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసిన తన సేవలను గుర్తించి పాలక మండలి సభ్యుడిగా అవకాశం కల్పించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు నరేష్ ధన్యవాదాలు తెలిపారు. ఈ అవకాశాన్ని పదవిగా కాకుండా బాధ్యతగా తీసుకొని ఆలయ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పారు.
ఓం గణేశాయ నమః. ఈరోజు పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ వరసిద్ధి Kanipaka ఆలయం ధర్మకర్త మండలి సభ్యులు ప్రమాణ స్వీకారోత్సవం గౌరవ ఎమ్మెల్యే మురళి గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలా చక్కగా ఘనంగా జరిపించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా నన్ను నేను కుప్పం నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్తగా వ్యవహరిస్తూ నన్ను పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో నన్ను ఇక్కడ Kanipakam దేవస్థాన ఆలయ కమిటీ సభ్యులుగా నియమించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు పెద్దలు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో నన్ను ఇక్కడ నియమించి ఈరోజు వారికి పత్రికా విలేకరు సమావేశ ముఖంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ధర్మకర్త మండలి సభ్యులందరూ కూడా ఈరోజు ఈ సన్మాన సభ ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన వారందరూ కూడా నా కొలీగ్స్ అందరూ కూడా వారు కూడా ధన్యవాదాలు, వారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా గౌరవ చైర్మన్ మణినాయుడు అన్న గారు ఇంతకు ముందు కూడా ఒకసారి చైర్మన్గా చేసి ఎంతో ఈ గుడిని డెవలప్ చేస్తూ మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చారు. అదేవిధంగా వారి ఆధ్వర్యంలో మేమందరూ కూడా మంచిగా పనిచేసుకుంటూ వారి సూచనల మేరకు ఆలయ యొక్క నియమ నిబంధనలు పాటిస్తూ ఆలయ యొక్క అభివృద్ధి కొరకు మేమందరూ కూడా ముందుకు తీసుకెళ్తామని కూడా మరి ఒకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం.